కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఆయన చేసినటువంటి ప్రతి మేలుని చెడుగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ. మిత్రులారా, కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం అంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ రైతాంగానికి నోటీసులు ఇచ్చినట్టుగా మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే పారుతున్నటువంటి పొలాల్లో నీళ్లకు కారకుడు కేసీఆర్ గారు. ఇవాళ తెలంగాణ రాష్ట్ర చరిత్ర మొత్తం ఒక్కసారి చదివితే, చూస్తే, తెలుసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో శాతవాహనుల కాలం నుంచి, కాకతీయుల కాలం నుంచి, కుతుబ్ షాహీల నుంచి, అసఫ్ షాహీల నుంచి ఉమ్మడి రాష్ట్రాన్ని పాలించిన నాయకుల మొత్తాన్ని ఒక్కసారి మనం తిరిగేస్తే నా తెలంగాణ భౌగోళికంగా ఏ పరిస్థితిలో ఉంది? సముద్ర మట్టానికి 18 మీటర్ల నుంచి 600 మీటర్ల పైచిలుకు కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించుకుంటే ఆ ప్రాజెక్టు వెనకాల ఎంతో మేధో మథనం ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏ ప్రాజెక్టు నిర్మాణం కాకూడదని ఆంధ్ర నాయకులైనటువంటి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కేంద్రంలో ఉన్నటువంటి పక్కనే ఉన్న మహారాష్ట్రని, కర్ణాటకని మనపై ఉసుగొల్పే ప్రయత్నం చేస్తే రాజకీయ చాణక్యుడైనటువంటి కేసీఆర్ గారు మహారాష్ట్రకు వెళ్ళి గోదావరి నది పైన మాకు ఇప్పుడు కాదండి, హైదరాబాద్ రాష్ట్రం ఉన్నప్పుడే మా సాలార్ జంగ్ వన్ గారు, మా ఉస్మాన్ అలీ ఖాన్ గారు చాలా ప్రాజెక్టులకు అనుమతులు శాంక్షన్ చేయించిండ్రు. కేవలం తెలంగాణ రాష్ట్రం చెరువుల మీద ఆధారపడి, చెరువులు అంటే తెలంగాణలో సముద్రాన్ని కల్పించే విధంగా నిర్మించినటువంటి మా కాకతీయ చరిత్ర ఉంది. ఆ చరిత్ర మొత్తాన్ని వివరించిన నాయకుడు గోదావరి నది పైన 3 ప్రాజెక్టులకు అనుమతులు తీసుకొచ్చినటువంటి మొనగాడు కేసీఆర్ అని చెప్తా ఉన్నా.